Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ఇరవై ఐదవ అధ్యాయము పదిహేనవ చరణం. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుంచి విడిపించును. ఆమెన్. ఇక్కడ వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఇదిగో మరి ఎప్పుడైతే మన కనుదృష్టి ఎల్లప్పుడూ సృష్టికర్త అయినటువంటి దేవుని వైపు మనం చూస్తూ ఇదిగో జీవిస్తాము, అప్పుడు ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి దేవుడు ఏం చేస్తారంటే మనలను మన పాదములను ఇదిగో మరి వలలో నుంచి, అంటే దుష్టుడు వేసే ప్రతి విధమైనటువంటి చిక్కుల నుంచి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని నిరంతరం సంరక్షిస్తాడని, భద్రపరుస్తాడని, ఇదిగో మరి శత్రువు రహస్యముగా ఒడిన వలల నుంచి మనల్ని నిశ్చయముగా ఇదిగో సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని తప్పించువాడై ఉన్నాడని లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఎందుకంటే మనము ఎప్పుడైతే ఆ యొక్క గురిని కలిగి ఉంటామో ఎల్లప్పుడూ మన కనుదృష్టి ఇదిగో ఆ యొక్క మరి యేసుక్రీస్తు ప్రభుల వారి వైపును వాక్యమైన దేవునితో నిరంతరం మనము సహవాసం చేస్తూ ఇదిగో ఆనందిస్తూ ఎల్లప్పుడూ మనము వాక్యం మీద ఆధారపడి వాక్యానుసారమైన జీవితమును, దేవుని చిత్తానుసారమైన జీవితమును, దేవుని ఆజ్ఞల అనుసారమైనటువంటి జీవితమును మనం ఎప్పుడైతే జీవిస్తామో అదే సమయంలో దుష్టుడు అనేక రకాలుగా మనల్ని దేవుని నుంచి ఏరు చేయాలని, దేవుని నుంచి దూరం చేయాలని ఇటువంటి అనేక ప్రయత్నాలు చేస్తారు. అయితే ఇదిగో వాటన్నిటి నుంచి మనలను దేవుడు విడిపించేవాడుగా ఉన్నాడనేటువంటి లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ని నిశ్చయంగా ఇదిగో ఆ యొక్క వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందుము గాక. ఎందుకంటే ఎల్లప్పుడూ మనము దేవుని వైపు చూచేవారిగా ఉండాలని నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆ రీతిగా మనం జీవిస్తున్నామంటే దేవునికి మహిమ. లేని యెడల ఈ రోజు నుంచైనా ఇదిగో యెహోవా వైపు తిరుగుతూ ఆయన ఆజ్ఞలను, ఆయన చిత్తమును ఇదిగో నిజ నిశ్చయంగా మరి వాక్యమైనటువంటి దేవునితో నిరంతరం మనం సహవాసం కలిగి జీవించినట్లయితే ఇదిగో మరి దుష్టుడు వేసే ప్రతి విధమైనటువంటి వల నుంచి, ఇదిగో వాడి యొక్క ప్రతి పన్నాగం నుంచి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనల్ని తప్పించి తన యొక్క నిత్య రాజ్యానికి మనల్ని వారసులుగా మలుస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇదిగో ఈరోజు దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ మాటలు మన హృదయంలో నీరు కట్టి ఫలింపునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నాయన మరి ఎల్లప్పుడూ ప్రభా నాయన మరి మా యొక్క కనుదృష్టి ప్రభా నీ వైపు ఉండుటకును ప్రభా వాక్యమైన దేవ నీతో నిరంతరము ప్రభా సహవాసం కలిగి నీ కొరకై నీతో ప్రభా నిలిచి ఫలించే కృపను దయచేయండి. నాన్న మీరు మాతో మాట్లాడిన మాటలు ప్రభా మా హృదయంలో నీరు కట్టి ఫలింపులాగున మీరే సహాయం దయచేస్తారని, సమస్త మహిమగంత ప్రభావాలు మీరు పొందుకుంటారని యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొను నాము తండ్రి. Amen, amen, amen.